జై శ్రీరామ్. nationalherald పేపర్కి సంబంధించి ఏదైతే తాజాగా ed సోనియాగాంధీపై, రాహుల్ గాంధీపై, ఇంకా pitrodaపై, ఇంకా వివేక్ దుబాయ్ వారు ఉన్నారు, ఆ నలుగురి మీద ఛార్జ్షీట్ ఫైల్ చేయడం, కాంగ్రెస్ శ్రేణుల్లో ఆందోళనకరణ వాతావరణం రావడం అనేది మనం చూస్తున్నాం. కానీ నిజానికి కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించాలి, ఇది తమ యొక్క నిజాయితీని నిరూపించుకోవటానికి ఉన్న అత్యంత గొప్ప అవకాశం. కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ఆందోళన చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆందోళన చేయడం ఎందుకు? చట్ట ప్రకారం సుప్రీంకోర్టుకు వెళ్ళి తమ నిజాయితీని నిరూపించుకోవాలి కదా. ఇప్పుడు నిరూపించుకుంటే అయిపోయింది కదా, భయ్ మేమేం తప్పు చేయలేదు, ఎలాంటి తప్పు చేయలేదు, ఏది చేసినా కూడా శాస్త్ర ప్రకారం చేసినాం, లేదా చట్ట ప్రకారం చేసినాం, లేదా రాజ్యాంగ ప్రకారం చేసినాం, లేదా నియమ నిబంధనల ప్రకారం చేసినామని చెప్పి రుజువు చేసుకుంటే అయిపోయే అతి చిన్న విషయానికి ఆందోళనలు చేయడం ఎందుకు? ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం మనం, అంటే ఆలోచిద్దాము. రఫేల్కు సంబంధించి కాంగ్రెస్ బాగా గొడవ చేసింది, కోర్టుకు వెళ్ళారు, కోర్టే తీర్పిచ్చింది కదా. అట్లాగే కోర్టు తీర్పిచ్చింది, మంచో చెడో దాంట్లో ఏముంది, దాని తర్వాత వాళ్ళు కోర్టును మేనేజ్ చేసుకున్నారా, ఫ్రాన్స్ను మేనేజ్ చేసుకున్నారా, రఫేల్ విమానాన్నే మేనేజ్ చేసుకున్నారా, లేకపోతే ఇంకేం చేసుకున్నారో వాళ్ళు చేసుకున్నారు, లేకపోతే నిజంగా వాళ్ళ దగ్గర నిజాయితీ ఉంది, వాళ్ళు ఏం మాట్లాడలేదు, మీరు ఎలా చెప్తారా, కోర్టుకు పోతే కోర్టుకు వచ్చింది, గవర్నమెంట్ వచ్చింది, చెప్పుకున్నది అయిపోయింది, ఒక విషయం పరి సమాప్తి అయిపోయింది. ఇలాంటి పరిస్థితి మీకు వచ్చినప్పుడు మీ నిజాయితీని దేశ ప్రజలు కాదు ప్రపంచ ప్రజలందరూ చూడటానికి అవకాశం ఉంది. సోనియాగాంధీజీ, రాహుల్ గాంధీజీ గమనించుకోండి, మీరు మీరు మీ నిజాయితీని ఇప్పుడు ప్రపంచం ముందు నిరూపించుకునే అవకాశం వచ్చింది. ఇంత మించి అవకాశం మీకు రాదు. ఇంతకాలం కాంగ్రెస్ అంటే అట్లా తిట్టారు, ఇట్లా తిట్టారు, అది విమర్శించారు, ఇది విమర్శించారు, కాంగ్రెస్ను విమర్శ విమర్శిస్తూనే ఉన్నారు చాలామంది. ఇప్పుడు విమర్శకుల నోళ్లకు మూతపడే అవకాశం వచ్చింది. మీరు ధైర్యంగా ఈ కేసును ఎదుర్కోండి. ed పెట్టిన కేసు తప్పుడు కేసు, అంత నియమాల ప్రకారమే చేశాము, ed చేసిన మనీ డా మనీ లాండరింగ్ ఈ ఇష్యూలో జరగలేదని చెప్పి మీరు నిరూపించ నిరూపించుకోండి కదా, మీ నిజాయితీని చూపించుకోండి కదా. ఇప్పుడు ఎన్ని కేసులలో మీరు బెయిల్లో లేరు, ఇప్పుడు ఈ కేసులో కూడా బెయిల్ తెచ్చుకోండి. చలో ప్ర ప్రపంచానికి చెప్పండి, భారతదేశ ప్రజలందరూ కూడా మీ నిజాయితీని గుర్తించేలాగా చేసుకోండి. అంతేగాని ఆందోళన చేయడం, ed ఆఫీస్ ముంగట ఆందోళన చేయడం, ఇంకా ఇంకేదో చేయడం, దానివల్ల పెద్ద ఉపయోగం ఏముంటుంది? ఆందోళన చేయడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా? కేసు మారుద్దా? చట్ట ప్రకారం ఏది ఉండాలో గదే ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు ఎందుకు చేయడం? సో మీరు చేస్తున్నది పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పండిత్ జవహర్ జవహర్లాల్ నెహ్రూ స్వాతంత్ర పోరాటం కోసం పత్రిక అవసరమని ఏదైతే నేషనల్ హెరాల్డ్ను స్థాపించాడో దాని తాలూకు వ్యవస్థ ఎలా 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 కదిలింది, సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్కు ఎలా ఎలా ముందుకొచ్చింది, దాని వెనుక కథ కమమేషైంది. ఒక తొంభై లక్షల ఎనభై లక్షల రూపాయలు ప్రతి నెల కిరాయి వచ్చే ఒక సంస్థకు మరి యాభై లక్షల రూపాయలతోటి ఎట్లా పోయింది, ఇవన్నీ కూడా సమాజానికి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. చెప్పేయండి, మీ నిజాయితీ నిరూపించుకోండి. నిరూపించుకొని మీరు మంచి ఏది తామరాకు మీద పడ్డ నీటి చుక్కలాగా బయటకు వచ్చేయండి. ప్రపంచ సమాజం మిమ్మల్ని గుర్తిస్తుంది, ప్రజాస్వామ్యం మిమ్మల్ని చూసి గర్వపడుతుంది. అంతేగాని పార్టీ శ్రేణుల్ని ఏదో ఆందోళన చేసి ఆందోళన వల్ల పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకు ఉండదు అంటే మీకు మనం ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. ఒక హాస్పిటల్ ఉంటుంది, ప్రైవేట్ హాస్పిటల్ ఉంటుంది. ఆ ప్రైవేట్ హాస్పిటల్లోకి ఒక అతను పే పేషెంట్ చావు బతుకులో ఉన్న పేషెంట్ని తీసుకొస్తారు. తీసుకొచ్చి సార్ ఎట్లన్నా డాక్టర్ సాబ్ కాపాడండి కాపాడంటే, అరే భయ్ కాపాడు కష్టమవుతుంది, ఈ బాగా సీరియస్ ఉన్నది, మీరు తీసుకపోరు ఇక్కడ నుంచి ఇంకా వేరే ఊరికి తీసుకపోరు, పెద్ద ఊరికి తీసుకపోరు అంటే, సార్ సార్ మీ దండం పెడతాం సార్, మీ కాలు మొక్కుతాం సార్, ఎట్లనే చేయరు సార్ అని చెప్పంటే, పాపం డబ్బులు ఆశకో లేకపోతే వీళ్ళు బతిమిలాడినందుకు ఆశతోటి అతడు ఒకరోజు రెస్ట్ తీసుకుంటానని ఇన్పేషెంట్గా జాయిన్ చేసుకుంటాడు. ఏదో ఇంజక్షన్లు ఇస్తాడు, నాలుగు ఇస్తాడు, కొంచెం శ్వాస ఆడుతుంది, నడుస్తుంటుంది, నడుస్తుండగానే మర్నాడు చనిపోతాడు. అంతే. ఇంకా ఇక అప్పుడు అందరూ కాళ్ళు మొక్కిన వాళ్ళందరూ నువ్వు చేసుట్లనే చచ్చిపోయినావు, నువ్వు దానికి కారణం నువ్వే డాక్టరు, మాకు నష్టపరిహారం ఇస్తావా లేకపోతే ఆందోళన చేసి రోడ్డు మీద కూకోమంటావా, లేకపోతే హాస్పిటల్ ముంగడ కూర్చోమంటావా? అట్లా ఉంది పరిస్థితి ఇప్పుడు. తప్పు చేయనప్పుడు నిజాయితీగా కొట్లాడండి. తప్పును దాచిపెట్టడానికి ఆందోళన చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. భారతదేశ ప్రజలు ఇలాంటి విషయాన్ని హర్షించడం మానేశారు. ఇక ఆలోచించుకోవాల్సింది కాంగ్రెస్ శ్రేణులే. జై శ్రీరామ్.